హాయ్ ఫ్రెండ్స్, మేము అంతా కూల్ చేస్తాం, ఎందుకంటే మా చెట్లు కూల్ చేస్తాం. ప్లీజ్ లైక్ చేస్తే మేము డబ్బులు వస్తాం, మేము కొత్త ఇల్లు అనుకుంటాం. ప్లీజ్.
చాలా గారాబంగా పెంచింది. అందులో మెయిన్ మా తమ్ముడిని మాత్రం బాగా గారాబంగా పెంచేసింది.
నన్ను ఏమంటారంటే బట్ట, మా బాబాయ్ నన్ను ఏమంటారంటే బొట్టికే.
ఏదో తేడాగా ఉందేంటి?
అదే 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 నాన్న బన్నీ అది పట్టరా, గడపలు పట్టరా.
దానికి వీడు ఎండ దెబ్బ కొట్టింది మా ఎవరు పెడతా ముఖం.
తలకాయ లేసేటప్పుడు
అందరు ఒకసారి హాయ్ చెప్పండి అమ్మా. హాయ్ హాయ్ చెప్పండి అందరూ.
ఓకే, ఎందుకు అమ్మాయిగా
జరగాల ఎవరన్నా ఉన్నారా?
దిగండి రే. ఒరే మోక్ష నడు. ఏయ్ ఏయ్ ఏ మీరు రాండి రా, తడవకండి రా, దిగండి.
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ.
Oh hi friends, welcome to our YouTube channel B V K ZOOMIN. So ఈరోజు మేము కొరట్లగూడెం మా village, మా ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. సో ఎందుకు ఇక్కడికి వచ్చాము అని అంటే ఈ ఇల్లు పడగొట్టేసి కొత్త ఇల్లుకు ప్లాన్ చేస్తున్నాం. ఈ ఇంటికి చాలా జ్ఞాపకాలు ఉన్నాయి మాకు. సో ఆ జ్ఞాపకాలన్నింటినీ నాకంటే ఎక్కువగా మా అక్క వాళ్ళు ఫేస్ చేశారు. వాళ్ళ జ్ఞాపకాలు చాలా ఇందులో ఉన్నాయి. సో ఈరోజు లాగ్ ఈ ఇంటి గురించి కానీ వాళ్ళు ఫేస్ చేసిన తీయని జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా అక్క షేర్ చేసుకుంటుంది. మా చిన్నక్క, మా ముద్దుల చిన్నక్క అనమాట. చాలా ప్రాణం, చర్వ ప్రాణం. సో ఈరోజు తనే లాక్ చేస్తుంది అనమాట. అక్క సంపు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా లోపలికి వెళ్ళొచ్చా? హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. ప్లస్ ఇది యాభై సంవత్సరాలు అవుతుంది. మేము ఇందులో మాకు వచ్చేసి మేము నలుగురు అక్కలు చెల్లెళ్ళాం, ఒక తమ్ముడు. ఇందులో మా మమ్మీ ఇందులో వంట చేసేది. అప్పుడు గ్యాస్ కూడా లేదు. ప్రస్తుతం ఇక్కడ ఏం జరిగేదంటే, ఇగో ఇది ఇది వచ్చేసి దేవుడి గుడి ఉన్నది. ఇక్కడ మేము బట్టలు అవి గిన్నెలు అవి పెట్టుకునే వాళ్ళం. ఇక బయట వంట చేసేసి ఇక్కడ మేము అప్పటికి ఇంకా ఇవి ఏమి కట్టలేదు. ఈ గ్యాస్కి ఇప్పుడే కట్టేసాము ఇవి. అయితే వంట చేసి ఇక్కడే పెట్టుకునే వాళ్ళం. అప్పుడు అంటే గ్యాస్ లేనప్పుడు అయితే పొయ్యి ఉండేది. పొయ్యి ఉంటే యాక్చువల్గా మామూలుగా ఇట్లా పరదా వేసి కింద బస్తాలు పెట్టుకునేవాళ్ళం. ఇక్కడ పడుకునే వాళ్ళం అన్నట్టు, మంచాలు వేసుకునేది, బట్టలు పెట్టేది. మా అక్క వాళ్ళు మేము బాగా అల్లరి చేసేవాళ్ళం. మా నాన్నగారు చాలా కష్టపడి కట్టేశారు. ఇందులోనే మేము నలుగురం, మా పెద్దక్క చేలో పాతూరులో పుట్టేసింది. మేము నలుగురం ప్లస్ ఇక్కడ మేము నలుగురమే పుట్టాము. ఇక్కడ మా తమ్ముడు మా అక్క వాళ్ళు ముగ్గురం కష్టపడి చాలా కష్టపడి ప్రేమతో కట్టారు మా నాన్నగారు ఇది. ఇందులో మా నాన్నగారిది చాలా కృషి ఉన్నది, కష్టపడి కట్టేశారు. ప్లస్ ఏంటంటే ఇగో ఇది మెయిన్, అసలు ఈ రూమ్లో ఎక్కువ మేము ఉండేవాళ్ళం, మేము నలుగురం కూడా. అందులో మా తమ్ముడు సంవత్సరం బాబున్నాడు. మా అక్క
అక్క నీకు గుర్తుందా ఇందులో
మా అక్క రెండో అక్క మా మమ్మీ ఎప్పుడు గొడవ చేసినా కూడా ఈ గూట్లోనే వచ్చి పడుకునేది. నైట్ మొత్తం ఎతికేది అన్నట్టు. నైట్ అంతా ఎతికితే చూస్తే ఏముంది, ఆ గూట్లో కనిపించేది.
ఈ గూట్లో ఉండేది, ఈ గూట్లో ఎట్ట పట్టేదో కూడా తెలియపోయేది.
ఆ ఈ గూట్లో ఆ తెలియకపోయేది, ఆ గూట్లో ఎట్లా పట్టేది కూడా తెలియదు. ఫైవ్ అవర్స్ ఉండేది అన్నట్టు మా అక్కకి. అందులో అయినా ఈ గూట్లో పడుకునేది సరిపోయేదా.
మేము మొత్తం ఎతికేది, ఇల్లంతా ఎతికేది, దొరకపోయేది.
ఇల్లంతా ఎతికేది, ఇల్లంతా ఎతికినా ఊరు మొత్తం బజార్ అంతా ఎతికినా మా తాతయ్య వాళ్ళు వాళ్ళు ఎతికేది, అయినా కూడా కనపడబోయేది. కానీ మళ్ళీ వచ్చి చూస్తే ఈ గూట్లోనే పడుకొని ఉండేది. ప్లస్ ఏం జరిగిందంటే ఇటు అప్పుడు మాకు గొర్రెలు ఉండేది. గొర్రెలుంటే ఇటు సైడ్ రేకులు లేవు. గొర్రెలుంటే ఇదంతా గొర్రెల దొడ్డి చేసినాం అన్నట్టు. గొర్రెల దొడ్డి చేసి గొర్రెలు ఉండేది. ఇటు సైడ్ పెంకుల్లాగా పాక వేసినాం, గొర్రెలు ఉండేది. యాభై సంవత్సరాలు మా నాన్నగారు చాలా కష్టపడి కట్టేశారు, మా మమ్మీ మా నాన్న. కానీ ఈరోజు ఆ ఇల్లు తీసేసి కొత్తగా ప్లాన్ చేసి కడుతున్నాం. అయినా కూడా ఇల్లు పోతుందని చాలా బాధ ఉన్నది. ఇగో ఇది గొర్రెల దొడ్డి చేసేసినాం అన్నట్టు. బరగడ్లు వంద సార్లు గొర్రెలు ఉన్నాయి, పల్లెటూరు విలేజ్ అన్నట్టు. కానీ చాలా జ్ఞాపకాలు, స్వీట్ మెమొరీలు ఉన్నాయి. ప్లస్ ఇగో మా అమ్మగారు, మా మా అమ్మగారు ఐదుగురిని కన్నది, చాలా గారాబంగా పెంచింది. అందులో మెయిన్ మా తమ్ముడిని మాత్రం బాగా గారాబంగా పెంచేసింది. ఒక్కగాని ఒక్కడని కష్టపడి చదివించింది. ఈ ఇల్లు మమ్మల్ని మమ్మల్ని చదివించింది కొద్ది గొప్ప.
మమ్మల్ని అయితే చదివేయలేదు.
చదవాలా, చదువు రాలా వీళ్ళకి, చదవాలా వీళ్ళు. తప్పు అది కాదు సార్, వాళ్ళదే.
కొంచెం
ఆ, ఏదో ఏలు ముద్ర బ్యాచ్.
లేదు లేదు కొంచెం చదివించిందిలే, బస్ బోర్డులు అవి తెలుస్తాయి. కాకుంటే ఈ ఇంట్లో చాలా జ్ఞాపకాలు ఉండిపోయినాయి అన్నట్టు. ఆడుకోవడం, అచ్చిన గిల్లలు ఆడడం, కూర్చోవడం, మంచిగా ప్రశాంతంగా అందరం ఫ్యామిలీ కలవడం.
దొడ్లో ఒక మా అమ్మ కొట్టేది.
దొడ్లు ఊకకుంటే మా అమ్మ బాగా కొట్టేసేది ఫ్రెండ్స్. అలాగే ఈ రూమ్లో ఏంటంటే ఈ రూమ్ చూపిస్తానండి. ఈ రూమ్లో వచ్చేసి అందరం పరదా వేసుకొని డోల్ డోలుగా పడుకునే వాళ్ళం నలుగురం కూడా. ఇల్లు అలికి ముగ్గు పెట్టి మంచిగా ముగ్గులు వేసేవాళ్ళం. మా మమ్మీ మాకు పనులు బాగా నేర్పేసింది పల్లెటూరులో పనులు మొత్తం. ప్లస్ ఇగో ఇది వచ్చేసి ఇక్కడ రేకులేసినాం అన్నట్టు. ఇది రేకులేసినాం. ఇగో ఇది మేము ఒడ్లు పోసుకునే గుమ్మి. అంటే అప్పట్లో గుమ్ములు లేవు కదా, ఉన్నాయి గుమ్ములు బయట ఉండేది అన్నట్టు. అయితే ఇప్పుడేమో ఇదేమో వచ్చేసి సిమెంట్ బిల్లలతో గుమ్ములాగా చేసేసి వడ్లు ఉన్నాయి అందులో. విలేజ్ అన్నట్టు ఇక మాది పక్కా విలేజ్. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు, రైతు బిడ్డ. ఆ వడ్లు మాత్రం మాకు పక్కా అందులో ఉంటాయి. ఇగో ఇది మా నాన్నగారి సైకిల్. ఇది ఎప్పటి నుంచో ఉన్న సైకిల్. ఈ సైకిల్ చాలా అపురూపంగా చూసుకునేవారు మా నాన్నగారు.
ఇది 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 పేరేదో ఉండే అప్పుడు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన సైకిల్ ఇది.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన సైకిల్. అందులో మా నాన్నగారు బాగా కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం, అందుకే ఈ సైకిల్ని ఇప్పటి వరకు ఉంచుకున్నారు.
ఇప్పుడు ఇల్లు ఆ ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా పక్కన బాబాయ్ వాళ్ళు లేరు, వాళ్ళ ఇంటికి సామాన్ అంతా షిఫ్ట్ చేసుకున్నాం.
బాబాయ్ వాళ్ళ ఇంట్లో వెళ్ళి పెట్టేసాము, షిఫ్ట్ చేసాము షిఫ్ట్.
ఇక చుట్టూ డేరాలు కట్టినాం అనమాట. వీళ్ళు కూడా ఉండట్లేదు.
మా బాబాయ్ వాళ్ళు కూడా ఉండట్లే, హైదరాబాద్ ఉంటున్నారు. ప్లస్ ఇవి పరదా కట్టేసి మేము చిన్న రూమ్ చేసాము.
ఆ, చిన్న రూమ్ చేసింది అనమాట.
రాండి ఫ్రెండ్స్, ఆ రూమ్ కూడా చూపిస్తాము.
ఎస్ రండి ఫ్రెండ్స్ రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇగో ఇది మా మమ్మీ వాళ్ళు, మా డాడీ ఈ జామ చెట్లు వేసారండి. ప్లస్ ఇది మా బాబాయ్ వాళ్ళది హౌస్ గాబు. ఇగో మా నాన్నగారు మామూలుగా మామిడి చె మామిడికాయ తినేసి ఆ పిక్క మామిడి పిక్కన అనేది దాన్ని అక్కడ వేశారు. ఈ చెట్టు గుండ మామిడి అంట. ఇది చూడండి ఎంత బాగుందో. ఆ అరటి చెట్టు కూడా మా నాన్నగారు చక్కెరకేళి అంట అది. గున్న మామిడి ఈ సైజులో ఉంటుందంట ఫ్రెండ్స్. కాసిన తర్వాత మళ్ళీ చూపిస్తాము. ఇక ఇది వచ్చేసి మా బాబాయ్ గారి ఇల్లు అన్నట్టు. ఇది మేము మొన్ననే కొత్తగా కట్టేసాము, అంటే మేము అరేంజ్ చేసుకున్నాం అన్నట్టు. మేము అరేంజ్ చేసాము. ఇగో ఈ పర్దాలు చుట్టూ మేము ఉన్న దగ్గరే చిన్న రూమ్ చేసుకున్నాం అన్నట్టు. ఇగో ఇది మా అన్నయ్య గారు గిఫ్ట్ ఇచ్చారు మా అక్కకి, వాళ్ళది, మా అక్క వాళ్ళది. ఓకే ఫ్రెండ్స్, ఇగో మా నాన్నగారు అన్నం తింటున్నారు, లోపలికి రండి ఫ్రెండ్స్. ఇగో ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇగో ఇవన్నీ మా సామాన్స్ అండి. ఇగో తమ్ముడు కూతురు, ఆ అక్క కూతురు. ఇగో మా అక్కకి ఫీవర్ వచ్చి పడుకున్నారు, లేవలేదు. ప్లస్ ఇగో మా టీవీ, అది ఎప్పుడుదో ఓల్డ్ టీవీ అయినా మేము జ్ఞాపకంగా ఉంచుకున్నాము. ప్లస్ మా తమ్ముడు ఏంటంటే పెద్ద టీవీ తెచ్చినా కూడా అది జ్ఞాపకార్థం అని ఉంచేశారు. ఫ్రెండ్స్ ఇది బాబాయ్ వాళ్ళది. ఇగో ఇది ఆ రూమ్ అన్నట్టు. ఈ రూమ్లో అంతా మేము సామాన్లు సదిరేసాం ఫ్రెండ్స్. అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది కానీ సదిరి సెట్ సెట్ చేసుకున్నాము. ఇగో ఇవైతే పెట్టెలండి మా నాన్నగారు. అసలు ఈ పెట్టెలు మాత్రం వదిలిపెట్టట్లే. ఇవి అప్పటి సూట్ కేసులు ఇవి. ఇది బహుశా మా పెద్దక్క పెళ్ళిది అనుకుంటా. ఇది మా నాన్నగారి పెళ్ళిదంట. వామ్మో, మా నాన్నగారి పెళ్ళి అయ్యి ఇప్పటికి సె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పెళ్లి చేసుకున్నారంట. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. ఈ సూట్ కేసు మా తాతయ్య గారు ఇచ్చేసారంట అర కట్నం కింద మా అమ్మగారికి. ఇవే ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ ఇగో పెట్టెలు, టీవీ, అవి ఫొటోస్. మా తాతయ్య వాళ్ళు లేరు, చనిపోయారు. మా బాబాయ్, తాతయ్య, నానమ్మ. ఇగో అవన్నీ మా సామాన్లన్నీ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో పెట్టేశాము. ప్లస్ ఇవి రెండు మా ఈ డబల్ కాట్ మా బాబాయ్ వాళ్ళ మంచాలు. కాకుంటే మేమే ఫ్రీగా వాడేసుకుంటున్నాము. అవి మా బాబాయ్ వాళ్ళ సామాన్లు అండి. ఇవి రెండు రూమ్లు. ప్లస్ ఇగో ఇది మా నాన్నగారికి చాలా ఇష్టం అంటండి. ఇది సిక్కిం అంట. అంటే అప్పట్లో దీన్ని ఏమంటారో మాకు తెలియదు. కా ఎడ్ల మూతికి కట్టే సిక్కిం అంట. ప్లస్ ఇది ఏంటంటే సేమ్ ఇలాగే మా నాన్నగారు తాడుతో అల్లేశారు, వస్తుంది ఆల్మోస్ట్. ఇది మొత్తం ఇట్లా అల్లేస్తారు మా నాన్నగారు. ఇది తీగతో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మేము లగేజ్ అంతా అరేంజ్ చేసుకున్నాం ఇక్కడ. అంటే మేము పల్లెటూరు ఎక్కడున్నా కూడా చిన్న రూమ్ అరేంజ్ చేసుకుంటాం అన్నట్టు. ఫ్రెండ్స్ ఇగో ఇది వచ్చేసి మా నాన్నగారి డప్పుకు ఫ్రెండ్స్. ఇదేంటంటే మా నాన్నగారి డప్పుకు దరు బాగా వేస్తారండి. అలా వేస్తారండి మా నాన్నగారు. చాలా ప్రాణం అండి డప్పు అంటే. ఎక్కడికి వెళ్ళినా మా నాన్నగారు కోలాటంలో వేసారండి అప్పట్లో. ప్లస్ కోలాటం డ్యాన్స్ వేస్తారు, డప్పుకు డ్యాన్స్ వేస్తారు, ఎక్కడైనా కూడా చాలా పర్ఫెక్ట్ అన్నట్టు మా నాన్నగారు. మా నాన్నగారు తర్వాత ఎవరు లేరండి ఆ రోజుల్లోనే. ఈ రోజుల వరకు కూడా ఇలాగే ఉన్నారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండి. ఇగో ఇది మా మర్దల్ హోన్ my darling, మా తమ్ముడు వైఫ్.
హాయ్.
హాయ్ అండి. ఇదేమో మా తమ్ముడు కూతురు, పెద్ద కూతురు. ఏట్రా నాన్న వచ్చి నేను. ఇగో తమ్ముడు కొడుకు, చిన్న బాబు, ఇద్దరు పాపలు ఒక బాబు అండి. మా మమ్మీ గారు, మమ్మీ మమ్మీ రామ్మ. ఇగో మా మా మమ్మీ మా అందరినీ కష్టపడి పెంచింది, చదివించింది, పోషించింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు తెలుసా మోక్ష. ఓకే
హాయ్ హాయ్ అండి. ఇగో మా తమ్ముడు చిన్న కూతురు, మా నాన్నగారు అన్నం తింటున్నారు. బాబు రానానా?
ఫ్రెండ్స్
ఇగో నా కొడుకు అండి, నా కొడుకు పెద్ద కొడుకు, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు. తమ్ముడు రానానా? చిన్నప్పుడు చాలా తమ్ముడు ఒక్కగాని ఒక తమ్ముడు, లేక లేక మా మమ్మీ అన్ని దేవుళ్ళకి రాళ్ళకి మొక్కి కన్నది. మా తమ్ముడు అంటే మాకు ప్రాణం అండి. ఐదుగురు పొత్తులో ఒక్కడే బాబు అని చాలా గారాబంగా సాదామండి మా తమ్ముడిని. మా తమ్ముడు అంటే మాకు చాలా ఇష్టం. ఆ నడిపక్క కొడుకు బన్నీ రానానా? హాయ్ ఫ్రెండ్స్, ఇగో నడిపక్క కొడుకు అండి, ఒక్కడే బాబు, ఒక పాప ఉన్నది, కానీ పాప లోపల ఉంది.
పాప లోపల ఉంది.
చిన్నారి is coming.
Friends, మా అమ్మ మాకు మా మమ్మీ అంటే చాలా ఇష్టం. మా అమ్మ కంటే ఇంకా ఎక్కువ చూసుకుంటారు. చాలా అంటే చాలా ఇష్టం.
మా చిన్నారికి కొంచెం ఎగ్జామ్స్ ఉందండి. తన పేరు స్నేహ, అక్క కూతురు. రానా ఐట్రా అక్క, ఐట్రా. రెండో అక్క కొంచెం ఫీవర్ వచ్చేసిందండి, ఏమనుకోకండి ఫ్రెండ్స్, తను లేసే ఓపికలో లేదు. ఇక అక్క కూతురు, మా నలుగురు మధ్యలో ఒక్కతే ఆడపిల్ల. కాకుండా తమ్ముడు కూతుర్లు కూడా మా పిల్లలే, ప్లస్ మా నలుగురు పొత్తులో వీళ్ళు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు మా నలుగురు పొత్తులో ఆడపిల్లలండి. లేదండి, లేస్తుంది. చాలా పద్ధతిగా మా అమ్మ పనులు చేసి మాకు నేర్పింది. ఆ పనులే మేము మా కూతురికి, ఇగో మా తమ్ముడు పిల్లలకి వీళ్ళకి కూడా పద్ధతిగా నేర్పుతామండి పల్లెటూరులో.
నేను చెప్తున్నా
ఓకే అండి.
ఫ్రెండ్స్, నేను నన్ను ఏమంటారంటే బట్ట. ఓకేమ్మా, మా బాబాయ్ నన్ను ఏమంటారంటే బొషికే. వాళ్ళందరూ వీలే అంటారు ఫ్రెండ్స్.
మా మా చిన్న అక్క పిలుస్తుంది, చెప్పేసి మేము ముద్దుగా బట్ట, నా బట్ట అని పిలుస్తామండి మేము ముద్దుగా.
మా చిన్నగా పిలుస్తుంది బోషికే బట్ట.
ఒక్క అల్లుడు కదా, అంతే ప్రేమతో పిలుస్తాము. Love you Moksha.
ఇది Guys, video నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe, like, share and subscribe.
చేయండి.
Thank you, bye.